సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక
అన్నట్టు మర్చిపోయాను, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నను మరవని చూపులెన్నెన్నో.
అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మన బ్యాచిలర్ రూమ్లో చెక్కరపొంగలితయారు చేయబోతున్నాం. మరొకసారి అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు బ్యాచిలర్ స్పెషల్స్లో పండుగ సందర్భంగా చక్కెర పొంగల్ చేయాలని ఫిక్స్ అయిపోయాను, అది కూడా రైస్ కుక్కర్లో. మీకు కూడా చక్కెర పొంగల్కి నేను ఏమి యూస్ చేస్తానో ఐటమ్స్ చెప్పేసామంటారా? అయితే చూసేసండి. చక్కెర పొంగల్ కావాల్సినవి బియ్యం, పెసరపప్పు, పాలు, చిన్నగా తరిగిన కొబ్బరి కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్, చెప్పడం మర్చిపోయాను ముఖ్యంగా నెయ్యి, సువాసన అదిరిపోవడానికి రెండు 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 యాలకులు కూడా యూస్ చేసేయండి. My dear bachelor మిత్రులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, యుద్ధానికి వెళ్ళేటప్పుడు కత్తి ఎంత అవసరమో వంట చేసేటప్పుడు కూడా అతి ముఖ్యమైనది మసిగుడ్డ. ఎస్, మీరు విన్నది కరెక్టే. వంట చేసేటప్పుడు చేతి కింద క్లాత్ లేకపోతే చేతులు కాలుతాయి. చూసారా, అలా వెళ్ళి ఇలా వచ్చేటప్పుడు పాలు పొంగిపోయాయి. అదే టైంలో మా అమ్మ నా పక్కనుంటే కనుక నా పరిస్థితి మాయ మాయ. నేను చక్కెర పొంగల్కి తీసుకున్న కొలతలు ఏంటంటే అర గ్లాసు బియ్యము, అర గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. అలాగే ఇందాక పాలు కాచి ఆల్రెడీ పక్కన పెట్టేసేసాను. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగిన ఈ పెసరపప్పు బియ్యాన్ని కాసేపు పక్కన పెట్టేసేసి ఏం చేయనక్కర్లేదు, కాసేపు నానబెట్టినంతే. ఇప్పుడు మీ అందరి కోసం సంక్రాంతి పండుగ స్పెషల్ సాంగ్ మీకోసం నేను ప్లే చేయబోతున్నాను. అందరూ కూడా మీ యొక్క హృదయాల్ని, మీ ఫోన్ని గట్టిగా పట్టుకొని ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం.
ఊరంతా.
ఆహా, ఏం కులుకుతున్నావురా, నీ కులుకు తగలయ్యా.
ఏం ఈ పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
అబ్బా ఏమి చేసినావురా అనే కదా మీ ఫీలింగు, నాకు కూడా అదే ఫీలింగు. అర్థం చేసుకోగలను మీ కష్టాన్ని. నాకే కళ్ళు తిరుగుతున్నాయి ఈ వీడియో చూస్తుంటే, మరి మీకెలా ఉంటుందో మీ పరిస్థితి నేను అర్థం చేసుకోలేను. పద్ధతి ఏమైనా మెయింటైన్ చేయరా అంటారా? ఓకే, పద్ధతి అంటే నాకు ఈ మధ్య అసలు గుర్తొచ్చింది ఏంటిది, ఓ చాలా హైలైట్ అయింది కదా, సాంప్రదాయిని.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ
ఒకటి, రెండు.
డియర్ బ్యాచిలర్స్, నేను ఇచ్చే సలహా ఏంటంటే రైస్ కుక్కర్లో వండేటప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం హీట్ అవ్వట్లేదు అని చెప్పేసి, లేదా ఏదైనా గిన్నె పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది కదా, అందుకని వండేటప్పుడు కొంచెం ఒక టూ మినిట్స్ ఆ హీట్ అవడానికి ఆ ప్రెస్సింగ్ బటన్ ప్రెస్ చేస్తే మీకు బాగా హీట్ అవుతుంది, అలాగే తొందరగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ మనం దాంట్లో నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి అని తురిమిని కూడా మనం కొంచెం బాగా వేయించుకున్నాం. నాకెందుకో బాగా ఆకలేస్తుంది అనిపిస్తుంది గురువుగారు. ఇది మనం ఆల్రెడీ ఈ పెసరపప్పును ఉడికే లోపు మనం ఏదైనా కాస్త స్వాహ అనిపిస్తే బెటర్ అనిపిస్తుంది. ఓకే, దీన్ని స్వాహ అనిపిస్తాం ఇప్పుడే. అమ్మయ్య, ఆత్మారాముడు శాంతించాడు. అవును, మీ అందరికీ డౌట్ రావాలి కదా, దొంగలు పడ్డ ఆరు నెలల కుక్కలు మురికినట్టు పండగ అయిపోయిన వారానికి అని వీడియో పెట్టేది అనే కదా మీ డౌటు. ఏం చేయమంటారు, పండగ రోజులు బాగా జలుబు చేసి అసలు ఓపిక లేదు. అయినా సరే చాలా ఓపికతో మా ఫ్రెండ్స్ అందరికీ పొంగల్ వండి పెట్టాలని చెప్పేసి ఫిక్స్ అయిపోయి పొంగల్ చేసి మా ఫ్రెండ్స్ అందరికీ పెట్టేశాను. అప్పటికి వీడియోస్ చేసి చెప్పేద్దాం అనుకున్నాను, కానీ ఏం చేయమంటారు, వీడియోస్ ఏమంటారు, గొంతు పోయి పోయి ఇచ్చి వీడియో లేట్ అయ్యిచ్చి. అందుకే పట్టు వదని విక్రమార్కుడిలాగా నిరాశ చెందకుండా నేను సిల్వర్ బటన్ వచ్చేంత వరకు వీడియోస్ చేస్తూనే ఉంటాను. అందాక గోడపైన ఉన్న నేను అల్లి పెట్టుకున్న సబ్స్క్రైబ్ బటన్తో నేను అడ్జస్ట్ అయిపోతాను. My dear bachelors, ఎప్పుడైనా రైస్ కుక్కర్లో బిర్యానీ, చికెన్, మ్యాగీ లాంటివి కాకుండా అప్పుడప్పుడు పొంగళ్ళు, పాయసాలు కూడా ట్రై చేయండి. అండ్ రూమ్మేట్స్ కూడా అంటే వాళ్ళు కూడా కొంచెం పెట్టండి, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అండ్ ఎంజాయ్ చేయండి. ఇప్పుడు జడ్జ్మెంట్ ఇచ్చే టైం కాబట్టి అండ్ మన పొంగల్ కూడా లాస్ట్ టైం ఫినిష్కి వచ్చేసేసింది. చివరిసారిగా యాలకులు వేసి మూత పెట్టిన తర్వాత అలాగే ఇంకొంచెం నెయ్యి వేసుకుంటే కనుక పొంగల్ చాలా అంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది, అది మాత్రం పక్కా. సరే, ఇప్పుడు జడ్జ్మెంట్స్ టైంలో ఏమిటంటే చీఫ్ గెస్ట్గా మన అభిరుచి కార్యక్రమంలో రాజుగారిని ఇన్వైట్ చేద్దాం అనుకున్నాను. బట్ ఆయన బిజీగా ఉండటం వల్ల నేనే ఈ రెసిపీకి ఏమంటారు యా రివ్యూ ఇవ్వబోతున్నాను. And get ready to guys. ఈ వీడియోని మీరు ఇప్పుడు దాకా చూస్తున్నారా ఇంత చివరి వరకు? వావ్, మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్ గాయ్స్, మీ అందరూ ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు. అండ్ జడ్జ్మెంట్ చేసేస్తాను కాబట్టి రాజుగారు లేరు కాబట్టి ఓకే, వన్ టూ త్రీ ఫోర్, దేవుడా, ఓకే గాయ్స్, సూపర్గా ఉందండి. సో నిజం చెప్పాలంటే అద్భుత. మీరు మాత్రం వీడియో చూసి ఎంజాయ్ చేస్తుంటే కనుక మీ కామెంట్స్ని రాసేసేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. And thanks for watching guys, bye bye.